శృంగవరపుకోట మండల కేంద్రంలో పేద ప్రజలు, చిరు వ్యాపారులు, రైతులు, కార్మికులు, మధ్యతరగతి ప్రజలు సహకారాల్లో దాచుకున్న డబ్బును వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో సహారా బాధితుల సంఘం సభ్యులందరూ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ర్యాలీగా దేవీ కూడలి చేరుకొని మానవహారం నిర్వహించారు. అనంతరం శృంగవరపుకోట ఎంఆర్ఓ వారికి శృంగవరపుకోట పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు చల్లా జగన్, మద్దిల రమణ, గాడి అప్పారావు మాట్లాడుతూ సహారాలో పొదుపు చేసుకున్న ఖాతాదారులందరికీ తక్షణమే డబ్బు చెల్లించాలని డిమాండ్ చేశారు. డిపాజిట్ చేసిన మొత్తాన్ని కాలపరిమితి ఎప్పుడో దాటిపోయినా ఇప్పటికీ చెల్లింపులు జరగకపోవడం అన్యాయమన్నారు. దేశం మొత్తం మీద కొన్ని కోట్ల మంది ప్రజలు సహారాలో డిపాజిట్ చేశారని, కాలపరిమితి పూర్తయినా ప్రజలకు తిరిగి చెల్లింపులు జరగకుండా రాజకీయ కారణాలు, ఆధిపత్య కారణాల వల్ల బాధితులు చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. బాధితులకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు వచ్చి మాకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, మీరు ఇస్తారా ఎవరని చెప్పి ఏజెంట్లను అడిగితే ఏజెంట్లు మేము ఏం చేయలేము, ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది, వాళ్ళు ఏం చేస్తే అదే చేయాలి తప్ప మేము ఏం చేయలేమని చెప్పి ఏజెంట్లు చెప్పడం జరుగుతుంది. ఇలాగ పన్నెండు సంవత్సరాల నుంచి ఇలాగే చెప్తున్నారు తప్ప మాకైతే న్యాయం జరగలేదు. ఇప్పుడు గత సంవత్సరం జూలైలో సెంట్రల్ గవర్నమెంట్ సిఆర్సి అని చెప్పి ఒక పోర్టల్ పెట్టింది. పోర్టల్ పెడితే ఈ ఏజెంట్లు అందరూ మా ఇళ్ళకు వచ్చి సిఆర్సి గవర్నమెంట్ మీకు డబ్బులు చెల్లిస్తుంది, ఒక పోర్టల్ పెట్టింది, ఆ పోర్టల్లో మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి అని చెప్పింది. ఆ పోర్టల్లో పెట్టి మేము అందరం అప్లై చేసాం. ఇప్పుడు సంవత్సరం అవుతుంది, ఎవరికి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అందుకు మాకు ఆ పోర్టల్ వద్దండి, ఆ పోర్టల్ చాలా మోసం. ఆ పోర్టల్ అయితే దాంట్లో ఏం పెట్టినా ఆధార్ కార్డుకి మీది మిస్ మ్యాచ్ అవుతుందని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా రిజెక్ట్ చేస్తుంది తప్ప ఏ ఒక్కరికి ఒక రూపాయి ఈ రోజుకి చెల్లించలేదు సార్. కానీ మన కేంద్రంలో మన పార్లమెంట్ సమావేశంలో మోడీ గారు, అమిత్ షా గారు మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు చెల్లించాం అంటున్నారు సార్. అది ఎవరికి చెల్లించారు, దేనికి చెల్లించారు మాకైతే ఏం తెలియదు సార్. ఈ ఎస్కోట పరిధిలో సుమారుగా ఇరవై వేల మంది బాధితులు ఉన్నాం. మాకు సుమారుగా నాలుగు వందల ఐదు వందల కోట్ల మధ్యలో డబ్బులు రావాల్సి ఉంటుంది. కావున ఈ ప్రభుత్వాలకు అలా చేసుకొని మాకు తక్షణమే పేమెంట్ చేయాలని చెప్పి మేము ఈ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా కోరుకుంటున్నాం సార్.
సహారా ఇండియా బాధితులు కేంద్ర ప్రభుత్వం వెంట ఆదుకోవాలి. సహారా ఇండియా బాధితులు కేంద్ర ప్రభుత్వాలు వెంట.
సహారా బాధితులు కోట్ల మంది ఉన్నారు. ఇందులో పొదుపు చేసుకున్న వాళ్ళందరూ చాలా నిరుపేదలు, లేకపోతే వడ్డీల మీద వ్యాపారం చేసుకునే నిరుపేదలందరూ పొదుపు చేసుకుని అందులో డిపాజిట్లు చేశారు. అందులో జీవనోపాధి కోసం చాలామంది పేద కుటుంబాలు, లేకపోతే వ్యవసాయ కుటుంబాలు, రైతు కుటుంబాలు వీళ్ళందరూ ఏజెంట్లుగా చేరారు. ఇంత జరుగుతున్న హ్యాపీగా జరుగుతున్న ఒక ఈ సహారా వ్యవస్థ మీద ప్రభుత్వం ఒక కుటిల యత్నం పన్ని మొత్తం సహారాన్ని చిన్నాభిన్నం చేసింది. ఆ ఎవరి మీద ఉన్న కసి ఇప్పుడు పేద ప్రజలు కానీ, రైతులు కానీ, ఈ ఈ కార్మికులు, ఈ కష్టజీవులు అందరూ అనుభవించవలసి వస్తుంది. ఇప్పటికి ఒక సుమారు పదిహేను ఏళ్ళ నుంచి నానా అవస్థలు పడుతున్నారు. అందువల్ల తక్షణమే ఏదైతే ప్రభుత్వమే ఈ అన్నిటికీ కారణం కనుక సమస్య పరిష్కరించవలసింది కూడా ప్రభుత్వమే కనుక తక్షణమే కేంద్రం ఉన్న ప్రభుత్వం మోడీ, అమిత్ షా కలుగ చేసుకుని ఈ బాధితుల్ని, ఈ పేదల్ని, ఈ కార్మికుల్ని ఆదుకోవాలని ముందుగా డిమాండ్ చేస్తున్నాం. ఇవి నష్టాలు వచ్చి మూసేసిన సిస్టమ్ ఏమి కాదు సహారా. అన్నీ ఉండి, అన్ని డిపాజిట్లు ఉండి రకరకాల వ్యవస్థలతో ఉండి ఆస్తులు కూడా ఇప్పటి వరకు చెల్లించకపోవడం ఇది అన్యాయం. అందువలన దీన్ని గమనించిన తర్వాత సిఐటియుగా మొత్తం ఏకం చేస్తున్నాం దేశవ్యాప్తంగా. తక్షణమే కానీ మీరు చెల్లించకపోతే తాడో పేడో తేల్చుకోవడం ఢిల్లీ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. అందువలన ఈ లోపే మీరు పేద ప్రజలను ఆదుకోవాలి. సహారా బాధితులు తక్షణమే వెంటనే ఆదుకొని చెల్లింపులు చేయాలి. తక్షణమే ఎస్కోట్లో ఒక కార్యాలయం ఉండేది. ఇప్పుడు ఈ బాధితులు ఎక్కడికి వెళ్ళి ఒడికి చెప్పుకోవాలో దిక్కుముక్కు లేదు, ఏజెంట్కి దిక్కుముక్కు లేదు. అందువలన తక్షణమే ఆఫీస్ ఓపెన్ చేయండి. ఏమైనా అడిగితే మీకేమో పోర్టర్ అని చెప్పేసి, సెలవులో ఒక యాప్ ఉందని చెప్పేసి, ఒక సిస్టమ్ అని చెప్పేసి చెప్తున్నారు. అది అంతా మోసం, ఎక్కడికి పేమెంట్ జరగడం లేదు. అందువల్ల ఆ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. మీరు జాతీయ బ్యాంకుల్లో ఏదో మీకు నచ్చిన వాళ్ళ అకౌంట్లు ఉండి విడిగా ఉండి ఉంటాయి, ఆ అకౌంట్కి వాళ్ళ పేమెంట్ వచ్చేటట్టు మీరు ఏర్పాటు చేయాలి. తక్షణమే పేద అందుకోకపోతే మాత్రం ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను.